హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా తోటలో వాక్కాయలు తెంపుతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి, ఎంత బాగున్నాయో. అని ఏం చేస్తాను?
వాక్కాయలు అయితే ఈరోజు కోస్తున్నాము. చూడండి ఎంత బాగున్నాయో. మార్కెట్కి వేయడం కోసం కోస్తున్నాం. వాక్కాయలు అయితే చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. వీటి గురించి ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. చూడండి వీటిని కాయలు చూడండి ఎంత బాగున్నాయో. కాయలు అయితే బాగున్నాయి. ఈ కాయల్లో రెండు రకాలు ఉంటాయి. చూడండి కాయలు, ఇవి నాటు వాక్కాయలు అంటారు. ఇంకో కలర్ వచ్చేసి పింక్ వైట్లో ఉంటుంది. ఇవైతే ఇవి నాటుకాయలండి. తెలిసిన వారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ కాయలు వాక్కాయలు పప్పులో వేసుకుంటారు, పచ్చడి చేసుకోవచ్చు, చెర్రీ చేసుకోవచ్చు. ఇంకా వాక్కాయలు పులుపులా కూడా వాడచ్చు. చింతపండుకు బదులు ఇవి వాక్కాయలు కూడా వాడచ్చు. పుల్లగా ఉంటాయి వాక్కాయలు. ఈ వాక్కాయల సీజన్లో చింతపండు వేసుకోకుండా వాక్కాయలు వేసుకుంటే పుల్లగా ఉంటాయి, బాగా ఉంటాయి వాక్కాయలు. వాక్కాయలు పులుపుకు అన్నిటికీ వాడితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వాక్కాయలు బాగుంటాయి, ఆరోగ్యానికి మంచిది. ఇప్పుడు వాక్కాయల సీజన్ కాబట్టి వాక్కాయలు వాడండి అందరూ. వాక్కాయలు కోసుడు అయితే అయిపోయింది. వాక్కాయలు కోసి వచ్చాము. వచ్చి వాక్కాయలు మేమైతే పప్పులో వేసుకునేందుకు కోస్తున్నా. ఇలా కడుక్కొని వాక్కాయలు కోసుకొని ఇలా పప్పులో వేసుకుంటే బాగా పప్పు టేస్ట్ ఉంటుంది. చూడండి, టమాటాల బదులు వాక్కాయలు వేస్తున్నాం పప్పులో.
Okay friends, bye.
Bye friends అందరికీ.